జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్న డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ప్రకటన మహాకాయం కోటేశ్వర సమభ్రమం నిర్విఘ్ని కుర్మే దేవ సర్వకాల సర్వ సర్వమంగళ మాంగళ్యే సర్వమంగళ మాంగళ్య శివే సర్భార్థ సాధకే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణే నమస్తే గురు బ్రహ్మ విష్ణు గురుదేవ్ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ డాక్టర్ పిఏ రామును గారి పాదం నమస్కరించుకుంటు మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి వాటి గురించి ముందుగా తెలుసుకుందాం ఈ సో ఈ గ్రహాలు అంతా కూడా బుధ సంచారం కొంచెం విశ్రమతంగా ఉంటుంది బుధుడు మారుతున్నాడు శని వెకరించారు అందుకని చికాకులు అందరికీ ఉంటాయి ప్రతి రాసి వాళ్ళకు కూడా ఏదో ఒక చికా ఫేస్ తెస్తూనే ఉంటారు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే గానీ వాటి గురించి తెలియదు ప్రతి ఒక్కరు గ్రహం ఏముందిలే గ్రహం వాటి ఉపాయం ఏంటి మనకి అనుకుంటారు కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది ఈ బుధుడు వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు అప్పుల భారం పెరుగుతుంది ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది భయో ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి ఈ బుధ గ్రహం వల్ల అన్ని చిక్కా కూడా ఇబ్బందిగా ఉంటాయి కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి శని వర్తించడం వల్ల శని వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్ గా శని బదులు కలియక ఇప్పుడు ఈ నెల దొరుకుతుంది దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండడానికి జానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి పోయి శ్లోకం చదువుకోండి శని శ్లోకం చేయండి ఎప్పుడప్పుడు రవికి కుదిరికి పూజ చేసుకుంటూ ఉండండి చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మా దొలికి రావు దైవారాధనతో ప్రతి పని కూడా సహాయం చేతాము అందుకని ప్రతి రాసి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి అలా ఉన్నట్లయితే ఇబ్బందులు జరిగిపోతాయి తదుపరి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వాళ్ళకి అప్పటి వరకు అష్టమ శ్రేణి నడిచింది ఇప్పుడు టైం చాలా బాగుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే చక్కగా అన్ని కూడా ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా శ్రీకారం చుట్టండి చదువుల్లో కూడా బాగా రాణిస్తారు ఇబ్బంది అంటూ ఉండదు కానీ ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికి కూడా ఖర్చులు అధికమవుతూ ఉంటాయి ఖర్చుల విషయంలో వెనకాడరు ప్రతి జనసే ఉండాలి తిరగాలి ఫ్రెండ్స్ తో బాగుండాలని ఆలోచిస్తుంటారు కానీ ఈ రాశి వాళ్ళకి స్నేహితుల వల్ల ఇబ్బంది ఆస్కారం ఉంది స్నేహితుల్ని అతిగా నమ్మద్దు నమ్మినట్లయితే ప్రతి ఒక్కరు మిమ్మల్ని నమ్మి ఇబ్బంది పెడుతూ ఉంటారు అలానే మీ కెరీర్ పాటు చేసుకోకండి చేసుకోకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ కర్కాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది అన్ని సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి అప్పుడప్పుడు ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు స్కిన్ ఎనర్జీస్ వస్తుంటాయి అవి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి ఎప్పుడు ఒకటే విధంగా ఉండదు కదా గ్రహాలు అనేది మన లేదు కదా మారుతూ ఉంటాయి వాటి ప్రభావాన్ని అనుభవించాల్సిందే అనుభవించినట్లయితే ప్రతి కూడా జాగ్రత్తగా చేసుకోవచ్చు కొంతమంది వివాహ ప్రయత్నం చేస్తారు అన్ని వివాహం కావటం లేదే అనే ఆలోచన అయితే ఉంటుంది ఎందుకు కావట్లేదు వివాహం ఏమిటి సమస్య అని అర్థం చేసుకుంటున్నారా చేసుకోరు ప్రతి ఒక్కరికి పది సంబంధాలు చూసామండి ఇరవై సంబంధాలు చూసామండి మా అమ్మాయికి పెళ్ళు అవ్వట్లే అంటారు ఎందుకు అవ్వట్లేదు దేని వల్ల అవ్వట్లేదు అని గ్రహించండి ఎందుకు అవ్వట్లేదంటే ఏదో దోషం ఉందో లేకపోతే అమ్మాయికి వివాహ గడియడం రాలేదేమో అని కూడా గ్రహించాలి అప్పుడే వివాహానికి ప్రయత్నం చేసుకోవాలి అంతేకాని పిల్లలందరినీ పెళ్లి సంబంధాలు టైం అయిపోయింది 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 వాళ్ళంటారు అంటారు వీళ్ళు అంటారు వివాహాలు చేయాలని తొందరపడితే మాత్రం ఇబ్బంది తప్పకుండా వస్తుంది ఇవన్నీ కూడా ఈ కర్కాట రాసే కొంచెం గ్రహించుకుంటూ ఉండండి టైం చాలా బాగుంది ప్రతి కూడా దైవానుగ్రహంతో ముడి పెట్టండి చేస్తూ ఉండండి పుణ్య కార్యక్రమాలు చేస్తుండీ దైవ దర్శనాలు చేస్తూ అట్లాగే ఉ దర్శిస్తూ ఉండండి విష్ణు దేవాలయాలని సందర్శించండి ఎప్పుడప్పుడు ప్రతిదీ కూడా మీ చేదాకా జారిపోతున్నా భయపడకండి అనుకున్నవని సక్రమంగా నెరవేర్తాయి ఇబ్బంది అంటూ ఉండదు మీ రాజవాళ్ళు చేసే పని మీద ఎందుకంటే అన్ని అని ధ్యాస ఉంటుంది కానీ కొన్ని మాటలతో మభ్యపెడుతూ ఉంటారు ఎందుకంటే వాళ్ళని తొందరగా మాటలను పెట్టి మోసం చేద్దాం అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే మన కారకుడు చంద్రుడు ఈ చంద్రుడు మనసును బట్టి వ్యవహరించుకోవాలి అన్ని విధాలు ఇబ్బందులు వస్తూ ఉంటాయి వచ్చినా భయపడద్దు జాగ్రత్తగా ఉండండి ఈ కర్కాట రాశి వాళ్ళకి చేసే దేవుడు వ్యయ కార్యక్రమాలు కూడా మంచి మంచి చేస్తారు పది మందికి దానం చేస్తారు పది మందికి భోజనం పెడతారు అన్ని విధాలు బాగుంటాయి కానీ ఆహార అలవాట్లలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంచెం ఆహారాన్ని మాత్రం మితిగా తీసుకోండి తొందరగా అద్దెగా తిన్నట్లయితే కొంచెం ఉపకారాలను ఆస్కారం ఉండి జాగ్రత్తగా ఉండండి వివాహితులు ఎవరైనా సరే వివాహ విషయంలో తొందర పడుతుంటారు ప్రేమవాహాలు ప్రేమిద్దాం పెళ్లి చేసుకుందాం ఓ పనవి పనుకుంటారు కానీ అవి నిలబడవు అందుకే జాగ్రత్తగా అవి కూడా తొందర పడకండి ఎనికైనా కూడా మంచి అసమే వస్తుంది అప్పుడు అనుకున్న పనులు అయిపోతాయి ఇబ్బందుకు లేకుండా జరుగుతాయి కాబట్టి ఈ రాసివాళ్ళు జాగ్రత్తగా ఉండండి అన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి ఈ రాసివాళ్ళు అప్పుడప్పుడు చక్కగా ఆంజనేయ స్వామికి పూజ చేసుకోండి చేసినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది ఆంజనేయ స్వామికి కూడా ప్రతి మంగళవారం స్వామివారికి ఆ నవలపాకులతో పూజ చేయించండి చేయించినట్టయితే మీ ఇబ్బంది అన్ని కూడా సమస్య పోతాయి ఇబ్బంది అంటూ ఉండదు ఈ రాజకారుడు ఏం చేసినా సరే టైం చాలా బాగుంది ప్రతి కూడా ఈ నెలంతా మీరు మంచి కార్యక్రమాలు నిర్వహించండి అన్ని విధాలు కలిసి వస్తుంది ఇబ్బంది అంటూ ఉండదు ప్రతి ఒక్కరికి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చిక్కాకుంటూనే ఉంటుంది ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలనాడు సని నడుస్తుంది ఏలనాడు శని ముందున్నప్పుడు చేయాలి శని దేలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి కొన్ని నక్షత్రాలకి కేతుల దోషం ఉంటుంది కొంచెం దోషం ఉంటుంది కొంచెం రవి దోషం ఉంటుంది ఇలాంటప్పుడు వాటి తగ్గ పరిహారం చేసుకోండి చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది ఇబ్బంది అంటూ ఉండదు అలాగే వృషభరాశి వాళ్ళకి కూడా కొన్ని గ్రహాలు వాళ్ళకి స్ఫూటబుల్ గా లేవు లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహ దోషాలు లేకుండా చేసుకుంటుండే కొన్ని గ్రహ దోషం కానీ నవగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు ఏ లగ్నంలో ఉన్నారు వాళ్ళు ఏ ఇబ్బంది పడుతుందో తెలుసుకొని దాని రెమిడీ చేసుకోండి చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది పాటు ఆ హోమంలో ఉండాలు చేసి వేయండి వేసినట్లయితే గరికప్పుతో పూజ చేయండి చేసినట్లయితే కూడా ఈ మిథుని రాసి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వరు గణపతి సునాయాసంగా తీసేస్తాడు ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవద్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది అందుకని జాగ్రత్తగా చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది వక్రత మహాకాయం కోటేశ్వరి సోమబ్రహ్మం నిర్విఘ్నే గురుమే దేవ సర్వకాల శ్రవస సర్వమంగళ మాంగళ్య సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణే నమస్తే గురుబ్రహ్మ విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ డాక్టర్ పిఏ రామును గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది దురైనల్లో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి వాటి గురించి ముందుగా తెలుసుకుందాం ఈ ఈ గ్రహాలు నెలంతా కూడా బుధ సంచారం కొంచెం విశ్రమతంగా ఉంటుంది బుధుడు మారుతున్నాడు శని వెకరించారు అందుకని చికకులు అందరికీ ఉంటాయి ప్రతి రాసి వాళ్ళకు కూడా ఏదో ఒక చికా ఫేస్ తెస్తూనే ఉంటారు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటి గ్రహ దోషం అనేది అనుభవిస్తే గానీ వాటి గురించి తెలియదు ప్రతి ఒక్కరు గ్రహం ఏముందిలే గ్రహం వాటి ఉపాయం ఏంటి మనకి అనుకుంటారు కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది ఈ బుధుల వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు అప్పుల భారం పెరుగుతుంది ఏదైనా సరే అప్పులిస్తే కూడా అప్పులు రావు ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది వయో ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి ఈ బుధ గ్రహం వల్ల అన్ని చిక్కా కూడా ఉంటాయి కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి శని వకరించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్ గా శని ఇబ్బందులు కలియక ఇప్పుడు ఈ నెల జరుగుతుంది దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండడానికి జానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి పోయి శ్లోకం చదువుకోండి శని శ్లోకం చేయండి ఎప్పుడప్పుడు రవికి కుజుకి పూజ చేసుకుంటూ ఉండండి చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన దొలికి రావు దైవారాధనతో ప్రతి పని కూడా సహాయించగలుగుతాము అందుకని ప్రతి రాసి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి అలా ఉన్నట్లయితే ఇబ్బందులు జరిగిపోతాయి